Hello friends, welcome to my channel. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ మల్లె మొక్కలను అయితే చూపిస్తాను. చాలా బాగా బ్లూమింగ్ అయినాయి, చాలా బాగుంది. మొక్కలు అయితే చాలా వచ్చినాయి ఈరోజు. ఈ క్లిప్పింగ్ చూపించిన తర్వాత ఆ వీడియో అనేది షేర్ చేస్తాను. నేనైతే వెళ్ళలేదు కానీ నాకు పంపించారు, చేయమన్నాను, షేర్ చేయమన్నాను. సో వాట్సాప్లో షేర్ చేశారు, అది మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ అప్డేట్ అవుతూ ఉంటాయి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో నాకు ఇప్పుడే వీడియో అనేది సెండ్ అయింది. సో మీకైతే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. సో ఇప్పుడైతే చూడండి, మా అత్తగారి ఇంట్లో ఉన్నటువంటి ఒక 3 Malle mokkalu చాలా అంటే చాలా బుషీగా ఉంటాయి, చాలా బాగా పూస్తాయి అన్నమాట. పూలు కూడా బ్లూమింగ్ ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పెద్ద పెద్ద మొక్కలు అనమాట ఇవి. ఇది మా అత్తగారింటి వెనకమాల ఉన్నటువంటి, అంటే మాకు పక్కన ఒక చిన్న పెరటి తోటలాగా ఉంటుంది. సో అందులో పెట్టారు. చాలా బాగుంది. నాకు నేను వచ్చిన దగ్గర నుంచి పూస్తూనే ఉన్నాయి. నేను వెళ్ళలేదు కానీ సమ్మర్కి మేబీ నెక్స్ట్ మంత్ వెళ్ళొచ్చు. అప్పుడు వెళ్ళినప్పుడు ఒక వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. చూసారా ఎంత బాగున్నాయి అంటే. ఇది ఇంటి పక్కన పెరట్లో ఉన్నటువంటి 2 Malle mokkalu. ఇక్కడ చూసారా ఎన్ని పూలు అంటే అవి బ్లూమింగ్ అయిపోయినాయి, కోయలేక చాలా వదిలేశారు. పూజకి పెట్టుకోవచ్చు అని చెప్పి మార్నింగ్ పూట కోసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజైతే ఉన్నప్పుడు పూలు ఉన్నప్పుడు తీయమని చెప్తే తీశారు. చాలా బాగున్నాయి. ఇంకే కాదు, చాలా పెద్ద మొక్కలు. ఇటువైపు మొత్తం అన్ని వైపులా తీయమని చెప్తే తీశారు. మొక్కలతో పాటు బ్లూమింగ్ అయిన పూలు ఉన్నాయి, చాలా బాగుంది. అసలు అటువైపు వెళ్తేనే, అటు తోటలోకి వెళ్తేనే చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఎందుకంటే మల్లె పూలు, Malle mokkalu పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి. పూల మొక్కలతో చాలా బాగుంటుంది. ఈ వీడియో క్లిప్పింగ్ తీసిందల్లా మా పాప అయితే నేను తీయమన్నాను, తీసింది. ఇవి వచ్చేసి గుండు మల్లెలు, చాలా సువాసన భరితంగా ఉంటాయి, ఎక్కువసేపు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఫ్లవర్స్ అయితే Jasmine flowers చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే మొత్తం చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఎందుకంటే న్యాచురల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా బ్లూమింగ్ అయినటువంటి జాస్మిన్ ప్లాంట్ కదా, చాలా బాగుంటుంది. మీకు ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే చేసుకోండి అబ్బా, ఎందుకంటే చాలా మంచి ఒక ఫ్లవరింగ్ వీడియో కాబట్టి నాకు నచ్చింది మీకు కూడా నచ్చి ఉండొచ్చు. సో ఇప్పుడైతే చూసేయండి.
సో ఇదైతే ఈరోజు 4 గంటలకు కోసినటువంటి పూలు అనమాట. ఇది క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, కొంచెం మాత్రమే తీశారు హార్వెస్ట్ వీడియో. సో సగం అయితే పూలు కోసేశారు. సో అయినా సరే లాస్ట్కి కొంచెం ఇంటి ముందున్నటువంటి చెట్టు దగ్గర అయితే పూలు అయితే తెంపుతున్నారు. సో దీనికి ఎరువు వచ్చేసి ఇక్కడ గార్డెన్ లీవ్స్ ఉంటాయి కదా, ఎండిపోయిన ఆకులు, ఎండుటాకులు, పండుటాకులు అన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి. అవన్నీ వాటి మొదల్లోనే ఉంటాయి కాబట్టి ఇన్ని పూలు రావటానికైతే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది ఎరువుగా కూడా పనిచేస్తుంది, కంపోస్ట్గా మారిపోతుంది. సో అది న్యాచురల్గా జరిగేటువంటి ప్రాసెస్. సో ఇక్కడ ఏమీ ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వకుండానే చాలా చాలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. సో ఈరోజు అయితే మా అత్తయ్య హార్వెస్ట్ చేస్తున్నారు. సో ఈరోజు అయితే చాలా బాగా వచ్చినాయి పూలు కూడా. ఇప్పుడైతే చూడండి.
సో ఎన్ని పూలు అయితే వచ్చినాయి, ఇంకా తెంపాల్సి ఉన్నాయి. సో ఇది హార్వెస్ట్ వీడియో ఆఫ్టర్నూన్ది, 4 o'clockది. సో తర్వాత వచ్చేసి ఇంటి ముందు ఉన్నటువంటి మా నాటు గులాబీ మొక్క, ఒక మొక్క మాత్రమే నాటారు. సో దానికి చాలా పూలు అయితే వచ్చేస్తున్నాయి, చాలా బాగున్నాయి. నాటు గులాబీ చాలా పెద్ద చెట్టు అయితే అయింది. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఇది ఇంటి ముందు ఉన్నటువంటి మొక్క, చాలా పెద్ద మొక్క అయింది. సో ఇది ఇవాల్టి మన మల్లె మొక్కల వీడియో. మా అత్తగారింటి మల్లె మొక్కలు అయితే చూసారు కదా, ఎలా ఉన్నాయి ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
వీలైతే మరిన్ని వీడియోస్ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అంతవరకు సెలవు మరి, బాయ్ బాయ్.